హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. పాత సంవత్సరానికండి బై బై చెప్తూ కొత్త సంవత్సరానికి welcome చెప్తూ మీ జయప్రద. ఈరోజండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో హనుమాన్ చాలీసా చేయమని అడిగింది ఫ్రెండ్ వాడు మా అమ్మాయి. నాకు టైం లేదమ్మా అంటే కాదు అని నా కోసం ఈరోజు పెట్టుకుందండి. ఎప్పటి నుంచో అడుగుతుంది. నాకేమో రోజు ఏయో ఫంక్షన్లు అండి, విజయవాడ కదా మనది, ఈరోజు ఓణీలని ఓణీల ఫంక్షన్లు ఏయో ఒకటి ఉంటున్నాయి. ఈరోజు కుదిరింది సరే అని ఛాన్స్ లాగా వెళ్తున్నానండి. బాయ్ అండి. వాళ్ళ ఇంటికి వచ్చండి ఈ దండలన్నీ చేశాను.
వాళ్ళ ఇంటికి వచ్చేసానండి.
దేవుడికి అంతా అలంకరణ చేసి ఇంకా పూజ మొదలుపెట్టాను. పూజ అయ్యాక ప్రార్థన చేసుకుని ఇంకా హనుమాన్ చాలీసా కూడా మొదలుపెట్టాను.
ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే
కామరూపిణి
విద్యారంభం కరిష్యామి
భవతు మే సదా.
పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణనే నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు సరస్వతి. భగవతి భారతి పూర్ణేందు బింబాననా శరబిందు సమాకారే పరబ్రహ్మ
తం నమామి. గోష్పదీకృతవారాసిం మసికీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీ గురు చరణ సరోజ రజమున ముకుర సుధారీ వరుణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి హనుమా. అనుకై పహ్యో పవన కుమార్ హనుమా. బుద్ధి విద్యా దేహి మోహి హర కలేశ వికార్. హనుమాన జ్ఞాన గుణ సాగర జయ.
కపీసతిహ లోక ఉజాగర రామదూత అతులిత బలధామ వందన.
విద్యావాన గుణియతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర.
ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా.
సూక్ష్మ రూపధరి సియహి దిఖావా వికట రూపధరి లంక జరావా.
భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే. జసువేశ కానన కుండల కుంచిత కేశ.
ధ్వజా విరాజై కాంధే మూజ జనేవు సాజై.
శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన.
విద్యావాన గుణియతి చాతుర రామ కాజ కరి జీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర్షి ఉరలాయే.
రఘుపతి कीन्ही बहुत बड़ाई कहा भरत सम तुम प्रिय भाई। सनकादिक ब्रह्मादि मुनीश నారద శారద సహిత.
అంజని పుత్ర పవన సుత నామ. మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి.
కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
హార వజ్ర ధ్వజా విరాజై కాంధే మూజ జనేవు సాజై.
శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన.
విద్యావాన గుణియతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర.
ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా.
సూక్ష్మ రూపధరి సియహి దిఖావా వికట రూపధరి లంక జరావా.
భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే.
లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర్షి ఉరలాయే.
రఘుపతి कीन्ही बहुत बड़ाई कहा भरत सम तुम प्रिय भाई।
సహస్రవదన తుమ్హరో యశ గావై అస కహి శ్రీపతి కంఠ లగావై.
సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత అహీశ.
యమ కుబేర దిగపాల జహాతే कवि कोविद कहि सके कहाते।
तुम उपकारा सुग्रीवहि कीन्हा, राम मिलाया राजपद दीन्हा।
तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भई सब जग जाना।
युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु।
प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघि गए अचरज नाही।
दुर्गम काजा जगति की जेते, सुगम अनुग्रह तुम्हरे तेते।
तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे।
सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेजो संहरो आपै, तीनों लोका हांकते कांपै। पिशाचा निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। रामा तपस्वी राजा, तिनके काजा सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन्हा जानकी माता। राम रसायन तुम्हारे पासा, तुम्हारो के दासा। तुम्हारे भजना राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलवीरा। जय जय हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह सतवही हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह जय जय हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह सतवारा पाठ कर कोई, सही बंदी महा होई।
पढ़े हनुमान चालीसा होय सिद्धि साकी गौरीसा। तुलसीदासा सदा हरि चेरा की जय नादा हृदय महडेरा।
బలవంత హనుమానీవే మా బలవంత.
మహావీర విక్రమ భుజశాలి కుమతి నికెరు పొడది కవి కేళి.
బంగారు వన్నెతో వెలిగెడి దేవా గురువై మమ్మిక కావగరావా.
చేతను దాచిన వజ్రాదులతో విరాజమానుడయే ఉపవీతి.
శంకర హంసజ కేసరి నందన తేజో రాశి అంజని చందన.
విద్యావారధి బహుగుణ చతుర కార్య సిద్ధి కర కపి వర వీర.
భక్తితో రాముని కథలను వింటిని హృది సీతాపతి ఉన్నాడంటిని.
సూక్ష్మ రూపమున సీతను గోర్చి తీక్ష్ణ రూపమున లంకను కాల్చి.
భీమ రూపమున అసురుల కూల్చి రామ కార్యమును చేసివి గెలిచి.
హే సంజీవన లక్ష్మణ జీవన రామాలింగన పులకిత భావన.
రఘుపతి కీర్తి పెంచితివయ్యా స్వామికి భరత సమానుడవయ్యా.
చేయి పడగల పడికి పెంచెను అని నిను రాముడు కౌగిట ముంచెను.
సనకాదులు బ్రహ్మాది సురాదులు నారద తుంబురు శారదాదులు.
ఇంద్రయమాసురు దిగ్మద యుక్తులు కవులందరూ నిను పొగడ శక్తులు.
సుగ్రీవుడు నీ మేలును పొంది రాముని కలిసే రాజ్యమునందే.
అభయమునంది విభీషణుడేలి ఆలంకేశుడు భయమును తోలే. పట్టాభిరామ పావన రామ పట్టాభిరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ పావన రామ పట్టాభిరామ. రాముడు పెట్టేస్తారట చూసారా? పవనసుత వీర హనుమాన్ కీ
జై. తాంబూలం పెట్టారు కమ్మా. ఉంది. అదేంటిది?
గొంతు వాళ్ళ పొద్దునే కూడా చెప్పలేరు అక్కడ.
కీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పఠించును. ప్రభాతము సాయంత్రము నీ నామ సంకీర్తన చేసి నీ రూపు వర్ణించి నీ మీద నీ దండకం ఒక్కటిని చేయ నోహించి నీ మూర్తి గావించి నీ సుందరం వించి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే కొలిచెదను. నీ కటాక్షములను చూచితే వేడుకలు చేస్తే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరం పిలిచితే తొల్లి సుగ్రీవునికి మంత్రివై స్వామి కార్యమునందుండి శ్రీరామ సౌమిత్రులం చూచి వారిని విచారించి సర్వేసు పూజించి యవ్వాను తుంబంటు గావించి ఆ వాలిని చంపి కాకుత్స్థ తిలకం దయా దృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించి భూమిజున్ చూచి ఆనందం ముప్పంగ ఉంగరం పిచ్చి ఆ రత్నమును తెచ్చి శ్రీరాముకునిచ్చి సంతోషిని చేసి సుగ్రీవును అంగదును జాంబవంతాది వీరాదులం కూడి ఆ సేతు ముందాటి వానరల్ మూకలై పెన్మూకలై దైత్రులంచగా రాముడంతరాలాగ్నిగ్రుడై కోరి బ్రహ్మాండమైనటి ఆ శక్తిని వేసి ఆ లక్ష్మణుని మూర్ఛనందింపగా నప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాలితో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిని రావణుని చంపగా అనంత లోకంబులు ఆనందమయ్యుండ నవేళన్ నవీషణన్ వేడికన్ దొడికన్ వచ్చి పట్టాభిషేకము చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముకునిచ్చి నయోధ్యకుని వచ్చి పట్టాభిషేకంబు సరంభమయ్యున్న నీకన్నా నాకెవరిని గూర్చి లేరంచు మన్నించిన రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీనామ సంకీర్తన చేస్తే పాపములు బాయనే భయములు తీరునే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యములు సకల సంపత్తులు కలుగునే. వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో వీర యో శూర నీవే సమస్తంబు నీవే మహాఫలంబుగా వెలిసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరంబుగా వజ్రదేహము దాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనభూతమై ఎప్పుడు తప్పకుండా తలుచు నా దేహమైందుండి నీ దీర్ఘ దేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మమై బ్రహ్మ తేజములను రౌద్ర నిజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దములన్ భూత ప్రేత పిశాచ శాకిని డాకిని గాలి దయములన్ నీదు వాలములను చుట్టి నీలం బడంగొట్టి నీ ముష్టి ఘాతంబులం బాహుదండములం రోమఖండములను దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజమును చూచి రారా నాముద్దు నరసింహంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే నమస్తే నమో నమః. ఓం హనుమతే నమః. దేవుణ్ణి తీసి ముందు.
అదిగో వాటర్ అదిగో. ఇగో ఇంకా అమ్మమ్మకి ఇచ్చేసే గ్లాస్.